పుట్టిన నెలను బట్టి ఆడవారి మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసా? ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అంటుంటాం. వారు ఎప్పుడూ ప్రశ్నార్థకమే. ఒక పట్టాన అర్థం కారు. ఎంత అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా అర్థం కావడం లేదు అంటుంటారు. అయితే ఆడవారిని అర్థం చేసుకోవడానికి సహనం కావాలి. పురాణ కాలంలో శ్రీకృష్ణుడు, మహావిష్ణువు వంటి వారికే ఆడవారిని అర్థం చేసుకోవడానికి చాలా కాలం పట్టిందట. ఇక మానవ మాతృలమైన మనం ఎంత? కొందరైతే ఎప్పుడు ఎలా ఉంటారో వారికే తెలియదు. అలాంటి సమయంలో ఎవరు మాత్రం ఏం చేస్తాం చెప్పండి? ఇకపోతే ఆడవారి పుట్టిన నెలను బట్టి వారి మనస్తత్వం ఉంటుందట. మరి ఏ నెలలో పుట్టిన వారు ఎలా ఉంటారో ఇప్పుడు చూద్దాం. జనవరి నెలలో పుట్టిన అమ్మాయిలు ఎప్పుడూ నవ్వుతూ, ఆనందంగా, అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది. వీరు స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు చాలా నిజాయితీగా ఉంటారు. వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది. వీరి గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే అస్సలు సహించలేరు. అలాంటి వారికి తగిన గుణపాఠం చెబుతారు. వీరు స్వతంత్రంగా ఉండేందుకే ఆసక్తి చూపుతారు. ఫిబ్రవరి నెలలో పుట్టిన అమ్మాయిలు జాలి, దయ, ప్రేమ, అభిమానం ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. కానీ వీరిని ఒకరు మోసం చేస్తే మాత్రం తట్టుకోలేరు, సహించలేరు. జీవితంలో మళ్ళీ మోసం చేసిన వారిని నమ్మరు. వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు అంత తేలికగా ఎవరికీ అర్థం కారు. ఎందుకంటే వీరి మూడ్ ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటుంది. మార్చి నెలలో పుట్టిన అమ్మాయిల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువ కష్టపడటానికి ఇష్టపడతారు. నిజాయితీగా, విశ్వాసంగా ఉంటారు. వీరంత సులువుగా ఎవరిని ప్రేమించరు. కానీ ఎవరినైతే నమ్ముతారో వారిపై ఎక్కువ ప్రేమను చూపిస్తారు. ఎన్ని కష్టాల్లో ఉన్నా వారితో ఈ అమ్మాయిలు దూరం కారు. అలాగే వీరు ఒక్కసారి ప్రేమిస్తే అవతల వారికి జీవితాంతం తోడుగా ఉంటారు. ఏప్రిల్ నెలలో పుట్టిన అమ్మాయిలు శాంతంగా, అందంగా, కలుపుగోలుగా అంటే అందరితో కలిసి మెలిసి ఉంటారు. వీరు చాలా తెలివైన వారు. ఎంతటి కష్టమైన పని అయినా చాలా సులభంగా చేసేస్తారు. వీరు అందరి మనసుని సులభంగా దోచుకుంటారు. ఇక వీరు ప్రేమించిన వ్యక్తులు వీరిని కాకుండా ఇతరులను ప్రేమిస్తే వీరు తట్టుకోలేరు. అలాగే వీరికి అసూయ కూడా ఎక్కువగానే ఉంటుంది. మే నెలలో పుట్టిన అమ్మాయిలు అందంగా ఉంటారు. అలాగే వీరు చూడ్డానికి చాలా కఠినంగా మరియు కోపం కలిగి ఉంటారు. కానీ ఆ కోపం ఎక్కువసేపు నిలవదు. వీరు సొంత నిర్ణయాలు ఎక్కువగా తీసుకోలేరు. వీరిలో హార్డ్ వర్క్ చేసే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. కాస్త నిజాయితీగా కూడా ఉంటారు. వీరు ప్రేమలో పడడం చాలా కష్టం. జూన్లో పుట్టిన అమ్మాయిల్లో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. మంచి కమ్యూనికేషన్స్ కలిగి ఉంటారు. ఏదైనా మాట్లాడాలంటే ముందు వెనక బాగా ఆలోచిస్తారు. ఏదైనా నచ్చకపోతే ముఖం మీదే చెప్పేస్తారు.
వీరు ఎప్పుడూ ఒకరి వెనక తప్పుగా మాట్లాడడానికి ఇష్టపడరు. వీరికి ఓపిక కూడా చాలా ఎక్కువ. ప్రేమించిన వారికి, స్నేహితులకు ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. జూలై నెలలో పుట్టిన అమ్మాయిలు చాలా నిజాయితీగా ఉంటారు. అంతేకాదు చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. గొడవలు అస్సలు ఇష్టపడరు. విభేదాలకు దూరంగా ఉండేందుకే ప్రయత్నిస్తారు. వీరి చుట్టూ ఉన్న వ్యక్తులతో మర్యాదగా ఉంటారు. జాలిగుణం ఎక్కువ. బంధాలకు వీరు ప్రాణం పెట్టేస్తారు. వీళ్ళు ఒక్కసారి హర్ట్ అయ్యారంటే అంతే సంగతి. మళ్ళీ వీళ్ళు మామూలు మనుషులు కావటానికి చాలా టైం పడుతుంది. ఆగస్టు నెలలో పుట్టిన అమ్మాయిలు చాలా రొమాంటిక్గా ఉంటారు. వీరికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. మంచి మనస్తత్వం కూడా కలిగి ఉంటారు. సెన్స్ ఆఫ్ హ్యూమర్ కాస్త ఎక్కువే ఉంటుంది. ఇక అందరి దృష్టి ఎప్పుడూ వీరిపైనే ఉండాలని భావిస్తారు. వీరిని ఎవరైనా ఎగతాళి చేస్తే చాలా బాధపడతారు. వీరు హుషారుగా కష్టపడి పనిచేసే తత్వం కలిగి ఉంటారు. సెప్టెంబర్లో పుట్టిన అమ్మాయిలకు జాలి, దయ ఎక్కువగా ఉంటుంది. క్రమశిక్షణ కూడా చాలా ఎక్కువే. అందానికి ప్రతిరూపంగా ఉంటారు. మోసగించిన వారిని వీరు అస్సలు క్షమించరు. ప్రతీకారం తీర్చుకునే వరకు వదలరు. వీరిని ఎప్పటికి కూడా ఇబ్బంది కలిగించకూడదు. వీరికి కాబోయే భర్త విషయంలో చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. వీరు చాలా నిజాయితీగా, సెన్సిటివ్గా ఉంటారు. మనసులో ఉన్న ఫీలింగ్స్ని బయటకు చెప్పరు. అందుకే వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అక్టోబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు అందంగా, ఆకర్షణీయంగా, అమాయకంగా ఉంటారు. వీరికి చిన్న చిన్న విషయాలకు భయపడే మనస్తత్వం ఉండదు. వీరికి భావోద్వేగాలు ఎక్కువ. వీరు ఎదుటివారి మనసును నొప్పించరు. వీరికి జాలి, దయ, కరుణ ఎక్కువగా ఉంటాయి. చాలా స్మార్ట్గా కూడా ఉంటారు. అయితే వీరి ఫీలింగ్స్ను అందరితో చెప్పుకోవడానికి ఇష్టపడరు. వీరు ఇతర మహిళలకు అంతగా నచ్చరు. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలంటే మిగతా వారికి అసూయ ఎక్కువ. వీరు కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ కోల్పోతారు. నవంబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. చాలా షార్ప్గా ఆలోచిస్తారు. ఎవరైనా అబద్ధం చెబితే వెంటనే పసిగట్టేస్తారు. వీరు ఇతరుల కంటే ప్రతి విషయంలోనూ ఒక అడుగు ముందే ఉంటారు. డిసెంబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు ఏ విషయాన్నైనా చక్కగా పద్ధతిగా సాల్వ్ చేస్తారు. వీరికి బయట ఒకలాగా లోపల మరోలాగా పెట్టుకుని మాట్లాడటం రాదు. వీరు ఎలాంటి పరిస్థితులలోనైనా ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు. చాలా తేలికగా అదృష్టం, ఆరోగ్యం పొందుతారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. చాలా షార్ప్గా ఆలోచిస్తారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.